Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులలో జీవజలములు. నేటి దిన వాగ్దానము లూకా సువార్త 12వ అధ్యాయం 7వ వచనము. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? బాధ్యత వహించువాడు, Responsible PERSON. ఈ వచనం ప్రకారం మనం చూస్తే మనము దేవుని దృష్టిలో చాలా విలువైన వాళ్ళమని మరియు ఆయన మనల్ని జాగ్రత్తగా చూసుకుంటాడని అర్థం చేసుకోవచ్చండి. దేవుని శ్రద్ధ, దేవుడు చిన్న పిచ్చుకలను కూడా మరిచిపోడు కాబట్టి ఆయన మిమ్మల్ని మరింతగా గమనిస్తాడని చెప్పబడింది. భయానికి కారణం కాదు అంటూ ఉన్నాడు. భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దేవుని దృష్టిలో మీరు చాలా విలువైన వారు. ఆయన సంరక్షణ అనగా మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడడం అనేది దేవుని యొక్క సంపూర్ణ జ్ఞానము మరియు మిమ్మల్ని సంరక్షించాలనే ఆయన సంకల్పానికి నిదర్శనంగా మనం చూస్తా ఉన్నాం. అవునండి, మనందరినీ ఆయన సంరక్షించేవాడుగా ఉన్నాడు. మన పట్ల శ్రద్ధ కలిగిన దేవుడుగా, బాధ్యత వహించు దేవుడుగా ఉన్నాడు. అనేక మంది క్రైస్తవులు ప్రభువు తమపై అక్కర చూపుట లేదు, ఆయన ఏదో ఉన్నతమునందు పరలోకముందు ఉన్నాడు, ఆయన గొప్ప గొప్ప సేవకుల యొక్క సమస్యలనే పట్టించుకుంటాడు అని తలంచుచున్నారు. మీరు కూడా ఒకవేళ ప్రభు నా యొక్క సమస్యను గూర్చి చూచి చూడనట్లుగా ఉన్నాడా, సమస్యను తీర్చుట లేదే, ఎందుకని ఆలస్యము చేయుచున్నాడు అని తలంచవచ్చును. అందుచేతనే యేసు మిమ్ములను చూచి లూకా సువార్త 12వ అధ్యాయం 6-7 వచనాలు తెలియజేస్తున్నాడు. 5 పిచ్చుకలు 2 కాసులకు అమ్మబడును గదా, అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరువబడదు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అని ప్రభువారు చెప్పినండి. తలంచి చూడుడి, ప్రభు చిన్న పిచ్చుకల పైనను అక్కరగలవాడై ఉన్నాడు, దానికంటేను మీ యొక్క తల వెంట్రుకలను గూర్చియు అక్కరగలవాడై ఉన్నాడు. ఒక సహోదరి, నా ముఖమునందు మాటి మాటికి మొటిమలు వచ్చుచున్నది, దీని వలన నా భర్త యొక్క ద్వేషమునకు గురవుచున్నాను, ఏమి చేయవలెను అనుట తెలియటలేదని చెప్పిందండి. ఇది ఒక దైవజనుని దగ్గరికి వచ్చిన ఒక సహోదరి చెప్పిన మాట అండి. మిమ్మలను పరిశీలించి చూచుకొని మీ వద్ద లోపాలు తప్పిదమును ఉన్నట్లు చూచినట్లయితే వాటిని విడిచిపెట్టుడి. మీ యొక్క చిన్న సమస్యలైనను పెద్ద సమస్యలైనను వాటిని ప్రభు యొక్క పాదముల వద్ద పెట్టి ప్రార్థించి ఆయన యొక్క మాటల కొరకు కనిపెట్టుకొని ఉండండి అని ఆ దైవజనుడు చెప్పడం జరిగింది. ప్రభు మిమ్ములను సృష్టించిన వాడు, ఆయన యొక్క పోలిక యందు మిమ్ములను కలగజేసిన వాడు, మిమ్ములను సొంత బిడ్డగా అంగీకరించేవాడు మన దేవుడు. ఆయనకు మీపై అక్కర కలదు. ప్రేమగల పరలోకమునందు గల తండ్రి మీ యొక్క సమస్యలను తీర్చి అద్భుతమును చేయును. సర్వశక్తిమంతునికి మీ యొక్క సమస్యలు బహు చిన్నవి అని వారికి ఆలోచన చెప్పాడండి ఆ దైవజనుడు. ఈ దినమునందు మీరు కూడా ఏదైనా సమస్యల చేత మనస్సు కలత చెందుచూ ఉన్నట్లయితే చింతించుట మానివేసి ప్రభువుపై మీ భారమును మోపి ఆయన రొమ్మున ఆనుకుని విశ్రమించుడి. ప్రభువును స్తుతించుటకు ప్రారంభించుడి. అప్పుడు నేడు మీకు ఉన్న ఆవగింజంత సమస్య అయినను సరే, పర్వతము వలె నిలబడుచున్న సమస్య అయినా సరే ప్రభు వాటిని తీర్చివేయును. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనం ప్రకారంగా ప్రభు చెప్పినట్లు, నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవాకు. దేవుని బిడ్డలారా, ఆయన లోకమంతటిని సృష్టించిన సర్వశక్తిమంతుడైన దేవుడై ఉండినప్పటికీ కూడాను మీకు ప్రేమగల తండ్రి అయి ఉన్నాడు. మీ కొరకు పరలోకమును విడిచి భువికి దిగివచ్చిన జాలిగల దేవుడై ఉన్నాడు. ఆయన మిమ్ములను పేరు పెట్టి పిలిచి పరిశీలించి ఉన్నాడు. కావున మీరు భయపడకుడి. ప్రభు మీ పట్ల బాధ్యత వహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. ఈ దినము ఒక దైవజనుడు దగ్గరికి ఒక సహోదరి వచ్చిన యొక్క సందర్భాన్ని నేను మీకు తెలియజేశాను. చిన్న చిన్న సమస్యలన్నీ కూడా మనం ప్రభు దగ్గరికి తీసుకెళ్లాలండి. అది చిన్నదైనా పెద్దదైనా సరే ప్రభువుకు అప్పగించాలి. వాటన్నిటిని కూడా ప్రభువే తీరుస్తాడు. నేటి ధ్యానమునకై యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయం 27వ వచనము, నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు, నేను యెహోవాను, సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా నుండునా? చూడండి, దేవుడే స్వయంగా చెప్తున్నాడు, మీకు అసాధ్యమైనది లేదయ్యా, ఎందుకంటే నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమైనది ఉన్నదా అని ప్రభువారు చెప్తా ఉన్నాడు. అవునండి, మార్తా మరియ సందర్భంలో మనం చూస్తే తన యొక్క సహోదరులు లాజరు చనిపోయి సమాధిలో పెట్టబడినప్పుడు, అయ్యా కుళ్ళు వాసన వచ్చయ్యా తెరిస్తే అంటే ఇప్పుడు ప్రభువారు అంటాడు, నమ్ముట, నీవు నమ్మిక మాత్రం ఉంచుము, దేవుని మహిమ చూస్తావు అంటాడు. మరొక దగ్గర ఒక తండ్రికి చెప్తాడు, ఒక పిల్లవాని తండ్రికి, దయ్యము పట్టిన యొక్క పిల్లవాని తండ్రికి. అక్కడ ప్రభువారు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అంటాడు. అవునండి, మనం నమ్మాలి. నమ్మితే మన జీవితాల్లో కూడా సుసాధ్యాలు చేస్తాడు ప్రభువారు. అసాధ్యముగా ఉన్న వాటిని సుసాధ్యాలు చేయగలడు మన ప్రభు. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. ప్రభువు మన అక్కర్లని పట్టించుకొనక పరమందు ఉండి గొప్ప గొప్ప సేవకుల సమస్యల్ని పట్టించుకుంటాడని చాలామంది క్రైస్తవుల యొక్క ఉద్దేశము మనము నేడు చూస్తూ ఉన్నామండి. చాలామంది మీరు కూడా ఇలానే తలంస్తూ ఉండవచ్చు. అయితే దేవుడు మన తల వెంట్రుకలని, మనకంటే చిన్నవైన పిచ్చుకలను పట్టించుకునే దేవుడుగా మన ప్రభువారు ఉన్నారండి. నిన్ను నన్ను కూడా లెక్కించుచున్నాడు మన దేవుడు. వాటికంటే మనము శ్రేష్ఠులమని చెప్తున్న మన తండ్రికి స్తోత్రములు. మనలోని లోపాలు విడిచి సమస్తము చేయగల సర్వశక్తిమంతుడైన దేవునికి మనము ప్రార్థన చేసి మన అవసరతలు తీర్చుకునే భాగ్యమునిచ్చినందుకు దేవా నీకు స్తోత్రములైన తండ్రి. దేవా, మీకు సర్వ సృష్టికర్త అయినప్పటికీ మా తండ్రిగా మీరున్నారు నాయనా తండ్రి. మా కోసము పరము విడిచి జాలిగల దేవునిగా భువికి దిగివచ్చినందుకు స్తోత్రముల తండ్రి. మా స్థానములో మరణించి మాకు విమోచనను ఇచ్చిన, పాపక్షమాపణ ఇచ్చిన గొప్ప దేవా నీకు స్తోత్రములైన తండ్రి. మా సమస్యలు ఎంతటివైనా తీర్చి మా పట్ల మంచి ఉద్దేశములు కలిగిన మీ నామమునకై స్తుతి మహిమ ఘనత కలుగునుగాక తండ్రి. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొందుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.